నల్లగొండ జిల్లా ఖుదాబక్ష్ పెళ్లి, అదేవిధంగా మిగతా ప్రాంత ఫ్లోరోసిస్ బాధుడైనటువంటి అంశుల స్వామి వచ్చిండు. వాజ్పేయి ప్రభుత్వంలో ఉండంగానే తెలంగాణ ఉద్యమకారులు ఆయనను తీసుకెళ్లి వాజ్పేయి టేబుల్ మీద పడుకోబెట్టిర్రు. 40, 45, 48 ఏళ్ళ ఉంటున్నది ఇప్పుడు ఆ ఏజ్. ఒకసారి ఊహించండి ఒక్కసారి పరిస్థితి. ఎన్నడైనా ఉద్యమకారుల గురించి కానీ నువ్వు ఎవరైనా గౌరవం ఇచ్చినావా? అమిత్ షా తెలంగాణ ప్రజల్ని అవమానం చేసినట్టున్నావు కదా, అంశుల స్వామిని అవమానం చేసిండా? లేకపోతే బెల్లి లలితను అవమానం చేసిండా? లేకపోతే మీరు వచ్చినటువంటి మీలాంటి సబ్బండ వర్ణాలను అవమానం చేసిండా? దేనికోసం పంచాయతీ? నీ మీద పంచాయతీ కూడా మా మీద రుత్తవా? ఒకటే ఒక క్షణం అమిత్ షా 1,00,000 కోట్ల రూపాయలు మీకు ఇచ్చినామంటే తెల్లారి కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి నువ్వు 1,00,000 కోట్లు ఇవ్వలే, 68,872 కోట్ల లక్షల విలువ వేల రూపాయలతో సహా లెక్క చెప్పిండు. నేను అడుగుతున్నా, ఇవాళ నయీం చచ్చిపోయి ఇప్పటికి ఎన్నేళ్ళు అయింది, ఎన్ని రోజులు అయింది? దగ్గర దగ్గర ఏడాదిగా వస్తున్నది. ఇప్పటి వరకు నువ్వు చచ్చిపోయినోడు ఒక ఆస్తులు ఏమైతున్నాయో పోలీసులు డైరీలు అన్ని దగ్గరకు వచ్చిన తర్వాత ఎట్లా అమిత్ షాకి అయితే లెక్క చెప్పినవో, రోడ్ల కింద అయినాయి, ఈ 68 కోట్లు దీనికైనా ఇండ్లకి ఇచ్చిన అన్ని కలిపి లెక్క చెప్తున్నావు, తప్పు చెప్తున్నావు అన్నావు కదా. ఎన్నడన్నా నువ్వు నయీం గాడు కూడా పెట్టినటువంటి ఆస్తి ఏదైతే ఉందో 1000 కోట్లు ఉన్నది, బంగారం 1000 తులాలు ఉన్నది, ఆ భూమి ఇంత 500,000 ఎకరాలు ఉన్నది ఆయన చెప్పినవా? నేను అడుగుతున్నా ఇవాళ ఎందుకు రాలే నీకు నోరు? ఎందుకు లెక్కలు దొరుకుతలేవు? పోలీసు వ్యవస్థను అడుగుతా ఉన్నా, మీ క్రెడిబిలిటీ ప్రపంచంలో చాలా గొప్పదని చెప్పుకుంటారు కదా, దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హోంమంత్రికి మిగతా వాళ్ళు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.